నేను ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ సింగిల్ డిజైన్లో ఉన్నటువంటి శారీ చూపించబోతున్నాను. అందులో ఒకసారి నేను కూడా కట్టుకున్నాను. స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ అయితే అదే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. 2 నెంబర్స్ అయితే ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే, మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఓకే, పంపించిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే, లాస్ట్లో ఉన్నా కూడా ఆ ఒక్కసారి మీ నెంబర్ మీద మేము పక్కన పెట్టేస్తాం. 5 మినిట్స్ మాత్రమే మేము హోల్డ్ చేసి పెట్టగలం. ఈ లోపు మీరు అమౌంట్ పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టి మీరు క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయండి. ఇన్ కేస్ లేట్ అయ్యే లాగా ఉంటే కనుక మీరు మెన్షన్ చేయండి, ఒక 10 మినిట్స్లో మేము పే చేస్తాము అని చెప్పి. లేదు అంటే ఇంకా లేట్ అయ్యేలాగా ఉంటే కనుక ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే పే చేయండి. ఫాస్ట్గా పే చేశారనుకోండి, మళ్ళీ అవి మీకు ఏ 2 డేస్ తర్వాత మాత్రమే రిటర్న్ చేయడానికి వస్తుంది, ఇమీడియట్గా రిటర్న్ చేయడానికి కుదరదు. ఓకేనా? అదైతే గుర్తుపెట్టుకోండి. ఇవి ఇప్పుడు ఆకృతి మంగళం సిల్క్ సారీస్ అని చెప్పేసి మనం 2 కలర్స్, ఒకటి mango yellow and red colour border ఒకటి, ఒకటి టోటల్గా రెడ్ కలర్ సింగిల్ కలర్ కాంబినేషన్లో సారీస్ మనం బాందిని డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో మనం చూసాం, చాలా వెరైటీస్ చూసాం వాటిలో. ఇప్పుడు కూడా మనం ఇది రెడ్ కలర్ చూస్తున్నామండి, ఒక డిఫరెంట్ రెడ్ కలర్. మనకి మీకు స్క్రీన్కి ఎలా కనిపిస్తుందో, ఫొటోస్కి ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ మిర్చి రెడ్ కలర్ వస్తుంది. కానీ స్క్రీన్కి నాకు తెలిసి ఫొటోస్కి పింకిష్ రెడ్ కలర్ లాగా కనిపిస్తుందా? ఇక్కడ రెడ్డే కనిపిస్తుంది, కానీ మనం స్నాప్స్ పెట్టినప్పుడు last time pinkish red colour లాగా కనిపించింది. అందుకనే క్లారిటీ ఇస్తున్నా. మీరు ఫొటోస్ చూసి మీరు శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. జస్ట్ అదేంటంటే మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అని చూసుకోవడానికి మాత్రమేనండి ఫోటో అనేది. రీల్ అయితే మీకు మూమెంట్ ఉంటుంది, ఆ లైట్స్ వేరియేషన్ కూడా మీకు అది కనిపిస్తూ ఉంటుంది. అది నా వాయిస్తో విన్నారనుకోండి, క్వాలిటీ ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా లింక్ ఒక వ్యూ, మీకు అది డబ్బులు కూడా ఏం పడదు కాబట్టి మీకు ఒక లింక్ని మేము స్టేటస్లో ఇస్తాం కదా, వాట్సాప్ స్టేటస్లో ఓపెన్ చేసి క్లియర్గా చూసిన తర్వాతనే శారీ తీసుకోండి. మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ మీద బాందిని డిజైన్ అనమాట. చూసారా, ఇక్కడ మనకి బిగ్ సైజ్ టెంపుల్ డిజైన్తో ఇచ్చారు. చాలా మంచిగా ఉంటుంది, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తీయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించిన తర్వాత నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో మీకు స్టాండింగ్ పొజిషన్లో ఇంకా క్లారిటీ వచ్చేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లాత్ అయితే మాత్రం మనకి లైక్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆకృతి మంగళం సిల్క్ అని చెప్పి ఒక పేరు పెట్టారు, ఆ పేరు మీకు చెప్పేస్తే క్లాత్ ఎలా ఉంటుంది, అది కాటనా, మష్రూమ్ సిల్కా, లేకపోతే జార్జెటా అనేది అర్థం కాదు. పేరు మాత్రమే మీరు చూస్తున్నారు. కానీ ఇది మనకి లైక్ మష్రూమ్ సిల్క్ ఉంటుంది కదా, అలా మెత్తగా అయితే ఉంటుందండి. రఫ్నెస్ ఉండదు, అంచులు కూడా మనకి గుచ్చుకునేది కూడా ఏమీ ఉండదు, మంచిగానే కనిపిస్తుంది. ఓకే, పళ్ళు లైన్స్, ప్రింటెడ్ పళ్ళు. ఇక్కడ మనకి వీవింగ్లో మాత్రమే మనకి జరీ అండి, అది కూడా silver and gold mixed zari లాగా ఇచ్చారు. టోటల్గా గోల్డ్ లాగా కనబడట్లేదు, టోటల్గా మనకి సిల్వర్ లాగా కూడా నాకు ఏం కనిపించట్లేదు. ఇక్కడ మిడిల్ పార్ట్లో బాందిని డిజైన్, అది కూడా క్రీమీ కలర్ బాందిని డిజైన్ ఇచ్చారు. కానీ బాందిని డిజైన్ మనకి 4 పలకలుగా వస్తుంది, ఇది కూడా 4 పలకలుగానే వచ్చింది, కానీ కొంచెం వేరియేషన్తో ఇలా ఇచ్చారనమాట బాందిని డిజైన్. మా దివ్య ఏదో ఎక్కడో తప్పు చెప్పేసినట్టు చూస్తుంది, ఏమైంది? ఏం లేదా, చూస్తున్నావా? ఓకే, ఇదిగోండి ఇది బ్లౌజ్. టోటల్గా ప్లెయిన్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం 2 సైడ్స్ కూడా సేమ్ బోర్డర్ ఇచ్చారు. అలా తొంగి తొంగి చూస్తూ ఉంటే దివ్య నేను ఏదో తప్పు చెప్పుకుంటాను, లేకపోతే ఏమన్నా మర్చిపోయానని నేను వెతుక్కుంటా ఉంటాను మధ్యలో. మనకి ఇది క్వాంటిటీ ఓన్లీ ఒక 50 సారీస్, 40 to 50 మధ్యలో వచ్చాయన్నమాట. ఇవి మాత్రమే ఉన్నాయి, ఇంకా ఎక్స్ట్రా అయితే మన దగ్గర లేవు. ఉన్న స్టాకే నేను తెప్పించేసాను మొత్తం. ఇప్పుడు నేను ఒకసారి కట్టుకున్నాను అన్నాను కదా, నా దగ్గర మనం వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఒక బ్లౌజ్, ఆల్మోస్ట్ ఒక 5 to 6 years నుంచి ఈ బ్లౌజ్ని నేను ఛానల్లో ఉన్నప్పటి నుంచి యూజ్ చేసిన అదే బ్లౌజ్ మనకి అన్నింటికి వచ్చేస్తుంది. ఆ బ్లౌజ్ మీద నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో సేమ్ డిజైన్లో, అది ఒక్కసారి మీకు నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చిందండి. అలాగే మనకి ఎవ్రీడే ఆల్మోస్ట్ లైవ్ కూడా ఉంటుంది, లైవ్స్ కూడా చూస్తూ ఉండండి. ఇక్కడ స్టాక్ పెట్టాను కదా, ఈ స్టాక్ అంతా మనకి 1,25,000 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మనం ఫ్రీ స్టోన్స్తో ఇచ్చాం కదా. అలాగే 1,30,000 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు కూడా ఇద్దామని చెప్పేసి సింగిల్ సింగిల్ శారీస్ అవుతుంటే ఎక్కువ మందికి నేను ఇవ్వడానికి అవ్వట్లేదు. చాలా మంది అడుగుతూనే ఉన్నారు ఇప్పటికీ స్టిల్. ఏది ఒక 10 డేస్ పైన అవుతున్నట్టుంది మనం పెట్టి కూడా, అయినా ఇంకా అడుగుతూనే ఉన్నారు. ఎవరికి మనం లేవని అయితే చెప్పేస్తున్నాం, ఎందుకంటే మనం పర్టికులర్గా ఒక డే చెప్పుకున్నప్పుడు ఫ్రీ స్టోన్స్ కూడా ఇస్తాం కదా, వాళ్ళకి స్టోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పొచ్చు, వాళ్ళు కూడా స్టోన్స్ యూజ్ చేసుకుంటారు కదా. మనం జనరల్ డేస్లో అయితే శారీ అయితే సేల్ చేస్తాం, కానీ స్టోన్స్ ఇవ్వలేం కదా, అది మిస్ అవుతారన్న ఉద్దేశంతో అందరికీ స్టాప్ చేసేసి ఒకటే రోజున మనం సేల్ చేద్దామని. ఇదిగోండి మొత్తం ఇవన్నీ కూడా మేము తెప్పించినవి, అటు కూడా ఉన్నాయి. ఈ సారీ ఇక్కడ పడేసాం కదా, ఇక్కడ కూడా మనకి ఇది సింగిల్ శారీస్ అన్నమాట, అంటే డబల్ త్రిబుల్ రాలేదు మనకి. డబల్ త్రిబుల్ వచ్చినాయి అన్నీ కూడా ఇక్కడ పెట్టాం. దాంట్లో మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ శారీ కూడా వచ్చింది, కానీ ఇప్పుడు అడిగితే మీకు స్టోన్స్ రావు కాబట్టి నేను చూపించట్లేదు. చక్కగా మీరు ఆ రోజు కనుక తీసుకున్నారనుకోండి, మీకు స్టోన్స్ కూడా, స్టోన్ అండ్ గ్లూ ప్యాకెట్ కూడా మీకు ఫ్రీ వస్తుంది. ఇదిగోండి టెంపుల్ డిజైన్తో మనకి ఇలా ఉంటుంది, మిర్చి రెడ్ కలర్తో. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తీసుకోండి. పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే మినిమం 10 వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. 3 డేస్ అవ్వచ్చు, 4 డేస్ అవ్వచ్చు, 10 డేస్ లోపు వచ్చేస్తుంది ఇన్ కేస్ రాకపోతే.
రూరల్ ఏరియాలో అంటే మారుమూల గ్రామాలకే కదా, గ్రామాల్లో అంటే ఆల్మోస్ట్ పక్క సందులోనో ఎదురు సందులోనో ఉంటూ ఉంటాయి మనకి పోస్ట్ ఆఫీస్ అనేది. ఎవరినైనా పిల్లలకి ఆ ప్యాక్ ఫోటో ఏదైతే ఉందో అది ఇచ్చి పంపించినా కూడా దాని ట్రాకింగ్ నెంబర్ చూసి పోస్ట్ ఆఫీస్ వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. అదొక్కటైతే కన్సిడర్ చేయండి. అది డిటీడీసీ అనుకోండి, మేము ఫాలో అప్ చేస్తాం. డిటీడీసీ మరీ 10 రోజులు 12 రోజులు అలా వెయిట్ చేయకండి. 1 వీక్ లోపు కనుక రాకపోతే, మినిమం 5 to 7 working days లోపు రాకపోతే మాకు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? శారీ లుక్ ఇది, పళ్ళు, బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను. లైక్ చేయడం మాత్రం మీ వంతు, మర్చిపోవద్దు. Love you all, thank you.